నగరంలో బహిరంగ మలమూత్ర విసర్జన జరగకుండా పలు చోట్ల మరుగుదొడ్లు ఏర్పాటు చేశామని, ఇందుకు ప్రజలు సహకరించాలని ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పిలుపునిచ్చారు. వరల్డ్ టాయిలెట్ డే సందర్భంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో బుధవారం ఆర్టీసీ బస్టాండ్ వద్ద అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నవంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇందులో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మరుగుదొడ్ల వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించామని పేర్కొన్నారు. తిరుపతి ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కావడం వల్ల ఇక్కడికి విచ్చేసే వేలాది మంది భక్తుల సౌకర్యార్థం మొత్తం 52 టాయిలెట్లను 40 ప్రాంతాల్లో ఏర్పాటు చేశామన్నారు. వాటి నిర్వహణ బాధ్యతలను సులభ్ ఇంటర్నేషనల్ సంస్థ, మరికొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. భక్తులు ఎక్కువగా ఉండే ప్రాంతాలైన RTC bus stand, railway station, Srinivasam, Vishnu Nivasam ప్రాంతాల్లో మరుగుదొడ్ల వినియోగంపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. నగరంలో ఎక్కడా కూడా బహిరంగ మలమూత్ర విసర్జన జరగకుండా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ప్రజలు, భక్తుల సౌకర్యార్థం మరిన్ని మరుగుదొడ్లు నిర్మించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, municipal engineer Tulasikumar, revenue officer Ravi, health officer Yuva Anvesh, DE Raju, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు ఉన్నారు.